ఉచితంగా మూడు వందల యూనిట్లు ఇవ్వాలి. పాయల్ శంకర్. ఎన్నికల హామీ మేరకు గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ను కాంగ్రెస్ అమలు చేయాలని ఆదిలాబాద్ భాజపా ఎమ్మెల్యే పాయల్ శంకర్ డిమాండ్ చేశారు. శ్వేతపత్రంపై చర్చ సందర్భంగా మాట్లాడుతూ వేసవిలో మూడు వందల యూనిట్ల వరకు ఇళ్లలో విద్యుత్ వాడకం ఉంటుందని, కాబట్టి రెండు వందలు కాకుండా మూడు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వాలన్నారు. శ్వేతపత్రంలో కేంద్ర ప్రభుత్వం చేసిన సాయాన్ని చెప్పలేదు. కేంద్ర సాయం చేసిందని నాటి సీఎం కేసీఆరే చెప్పారు. అయితే చర్చలో మాత్రం నాటి విద్యుత్ మంత్రి వక్రీకరించి మాట్లాడారు. విద్యుత్ అంశాలపై ఒకవైపు విచారణ చేస్తామంటూనే మరోవైపు మాజీ మంత్రుల్ని చూస్తుంటే జాలేస్తుందని కాంగ్రెస్ సభ్యులు అంటున్నారు. ఇప్పుడే జాలి వేస్తే తప్పు చేసిన వారికి తర్వాత శిక్ష ఎలా వేస్తారు అని ప్రశ్నించారు. మొత్తం మీద ఇంటికి ఒక్కొక్కరికి కూడా ప్రతి ఇంటికి కూడా మూడు వందల ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పేసి వీరైతే అనడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.